Hello, good morning friends, మీ Ashmoji channel Ashok. మనం ఒక విషాదకరమైన వార్త గురించి ఈరోజు మనం చర్చించుకోబోతున్నాం. ఇండియాలోని కేరళలో పుట్టి బతుకుదేరు కోసం యమన్ దేశానికి వెళ్ళి అక్కడ తెలియక చేసిన తప్పుకి ఉరిశిక్ష గురుగా పోతున్న నిమిషప్రియ గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అసలు ఏం జరిగింది, ఎందుకు ఈ ఉరిశిక్ష వేయాల్సి వచ్చింది యమన్ దేశానికి, ఇది ఆపడానికి సాధ్యం లేదా, దీనికి మార్గాలు ఏమిటి అనే విషయాన్ని మన గురించి తెలుసుకుందాం. 1989లో కేరళ రాష్ట్రంలో పుట్టిన నిమిషప్రియ బతుకుదేరువు కోసం 2015లో, అంటే తన 17 సంవత్సరాల వయసులో బతుకుదేరువు కోసం కేరళ నుంచి యమన్ దేశానికి వెళ్ళింది. అక్కడ ఒక నర్సుగా చేస్తూ ఏదో శాలరీ బేస్డ్ మీద సంపాదిస్తూ బతుకుతూ ఉండింది. కానీ చిన్నగా ఇంప్రూవ్ అవుదాం, 10 రూపాయలు సంపాదించుకొని ఫ్యామిలీని నిలబెట్టుకుందామనే ఉద్దేశంతో అక్కడ ఉన్న ఆ దేశస్తుని యొక్క పార్ట్నర్షిప్తో కలిసి ఒక ఫార్మసీని ఏర్పాటు చేసింది, బిజినెస్లోకి ఎంటర్ అయింది. కానీ అది ఏర్పాటు చేసిన 2 సంవత్సరాల తర్వాత ఆ లోకల్ వ్యాపారవేత్త అయిన అబ్దుల్ రహీం ఈ నిమిషప్రియాని వేధించసాగాడు అన్ని రకాలుగా. అది శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, వ్యాపార పరంగా కూడా ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. అలాగే ఈ నిమిషప్రియ యొక్క పాస్పోర్ట్ని తీసుకుని నిమిషప్రియాని వెళ్ళనీయకుండా చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. సో ఆ టైంలో నిమిషప్రియకి దిక్కుతోచక తన పాస్పోర్ట్ని తీసుకుని ఇతని భార్య నుంచి బయటపడాలి, అలాగే ఇండియాకి వెళ్ళిపోయి ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలి అనేసి ఉద్దేశంతో అతను ఎంత బతిమలాడినా కూడా అతను మారలేదు. తను కోర్టుకు వెళ్ళినా కూడా అతను లోకల్ కాబట్టి కోర్టులన్నీ కూడా తనకే మద్దతుగా ఉన్నాయి. ఆ టైంలో నిమిషప్రియ అతనితో సరే ఇతన్ని ఎలాగైనా ఇతని నుంచి పాస్పోర్ట్ తీసుకోవాలని చెప్పేసి తన నిద్రమత్తులో ఉన్నప్పుడు స్లోగా ఇంజక్షన్స్ ఇచ్చింది, మత్తు ఇంజక్షన్లు ఇచ్చింది. కానీ ఆ మత్తు ఇంజక్షన్ ఇచ్చిన డోసు ఎక్కువైపోయి అతను కోమా నుంచి చనిపోయాడు. సో ఈ చనిపోయిన కేసులో నిమిషప్రియకి అక్కడ యమన్ కోర్టు 2017లో జరిగింది. ఇది 2018లో మరణశిక్షను విధించింది. సో ఈ 2018లో విధించిన మరణశిక్షను ఎలాగైనా కూడా తప్పించాలి, తన ఫ్యామిలీకి సపోర్టుగా ఉండాలి, ఒక భారతీయ మహిళను విడిపించాలి ఈ యమన్ నుంచి అని చెప్పేసి అన్ని రకాలుగా భారతదేశం గవర్నమెంట్ ప్రయత్నిస్తూనే ఉంది. కానీ ఫస్ట్ నుంచి కూడా యమన్తో మనకి అంత సఖ్యత లేదు. ఎందుకంటే యమన్ దేశంలో ఎప్పుడూ టెర్రరిస్టులకు సపోర్టుగా ఉండింది. అక్కడ హూతీలని రకరకాలుగా బీభత్సాలు సృష్టించేవాళ్ళు. అందుకనే యమన్లో మనకి అంత సఖ్యత లేదు. అందుకనే యమన్ గవర్నమెంటు కానీ యమన్ కోర్టు కానీ విధించిన మరణశిక్షను రద్దు చేయించలేకపోయింది భారతదేశ గవర్నమెంట్.
ఇక ఫైనల్గా అక్కడ విధించిన కోర్టు అక్కడ విధించిన మరణశిక్షను తప్పించాలంటే మరొక మార్గం బ్లడ్ మనీ. బ్లడ్ మనీ అంటే ఎవడైతే చనిపోయాడో వాళ్ళ ఫ్యామిలీకి నిమిషా ఫ్యామిలీ నుంచి <clears throat> 1,70,00,000 రూపాయలు ఇవ్వాలి. అది వాళ్ళ అంగీకారం. దానిని బ్లడ్ మనీ అంటారు. మరి ఆ బ్లడ్ మనీని ఇవ్వడానికి నిమిష ఫ్యామిలీకి అంత ఆర్థిక స్తోమత లేకపోయినా కూడా పలు స్వచ్ఛంద సంస్థలు కలిసి ఆ మనీని సేకరించి నిమిషప్రియ ఫ్యామిలీ నుంచి ఆ బ్లడ్ మనీని చనిపోయిన వ్యక్తికి ఇవ్వాలని ప్లాన్ చేశారు. కానీ <clears throat> 7 కోట్ల దాకా బాగా రికవరీ, 7 కోట్ల దాకా బాగా సేకరించారు. ఆ మనీని ఇస్తాము, సరే మా నిమిషప్రియాని విడిపించండి అని చెప్పేసి నిమిషప్రియ ఫ్యామిలీ నుంచి అలాగే భారతదేశం నుంచి కూడా ఎన్నో రిక్వెస్ట్లు అభ్యర్థనలు వెళ్ళాయి. కానీ అక్కడ కోర్టులు కానీ అలాగే చనిపోయిన వారి యొక్క ఫ్యామిలీ కానీ దాన్ని అంగీకరించలేదు. సో ఈ జూలై 16వ తేదీ నిమిషప్రియాకి ఉరిశిక్ష విధించింది అక్కడ యమన్ కోర్టు. ఇక్కడ బాధాతృప్తి ఏంటంటే నిమిషప్రియ అతి చిన్న వయసులోనే ఇరాన్ దేశం వెళ్ళింది, యమన్ దేశం వెళ్ళింది బతుకు తెరువు కోసం. ఇక్కడ బతకడానికి వెళ్ళి సరే 10 రూపాయలు సంపాదించుకుని ఫ్యామిలీకి మనం ఉపయోగపడదాం అనుకునే టైంలోనే ఈ విషాదం చోటు చేసుకునింది. ఇక్కడ చూస్తే నిమిషప్రియ కోసం వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఆమె భర్త కానీ పిల్లలు కానీ ఎదురు చూస్తూ ఉన్నారు. చూద్దాం భగవంతుని యొక్క ఆశీస్సులు, అలాగే భారతదేశం యొక్క గవర్నమెంట్ యొక్క పోరాటం, అలాగే ఇవి అన్ని రకాలుగా ఈ స్వచ్ఛంద సంస్థల యొక్క సహకారంతో నిమిషప్రియ హ్యాపీగా ఇండియాకి తిరిగి రావాలని మన యాష్మోజీ ఛానల్ తరఫున కోరుకుందాం. ఇదండి నిమిషప్రియ యొక్క విషాద వార్త. ఖచ్చితంగా అందరం నిమిషప్రియ హ్యాపీగా తిరిగి రావాలని మనం కోరుకుందాం. Thank you friends.